రైతులకు 2 లక్షల రుణ మాఫీ చేస్తామని హామీ ఇచ్చి ఇప్పుడు చేయనందుకు గాను వీణవంక మండల కేంద్రంలో బీజేపీ మండల అధ్యక్షులు రామిడి ఆదిరెడ్డి ఆధ్వర్యంలో జమ్మికుంట, కరీంనగర్ ప్రధాన రహదారిపై ధర్నా, రాస్తారోకో చేశారు. అనంతరం రాష్ట్ర ప్రభుత్వ దిష్టి బొమ్మ దగ్ధం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు ఇచ్చిన రుణ మాఫీ హామీని అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు పుప్పాల రఘు, జిల్లా కార్యదర్శి నరసింహరాజు, జిల్లా కార్యవర్గ సభ్యులు నరేష్, కిసాన్ మోర్చా జిల్లా ప్రధాన కార్యదర్శి సమ్మిరెడ్డి, సీనియర్ నాయకులు సుజాత, సిహెచ్ కొండల్ రెడ్డి, పెద్ది మల్లారెడ్డి, వీరాస్వామి, సమ్మయ్య, సమ్మిరెడ్డి, వెంకటేష్, ఏళ్లగౌడ్, గోవిందరెడ్డి, వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
మాఫీ అవుతుందా అని చెప్పలే. ఎవరికైనా కూడా ప్రతి రైతు కూడా పాపం ఆర్థిక ఇబ్బందులతో ఏ 2 ఎకరాలు, 2.5 ఎకరాలు ఉన్నా కూడా బ్యాంకులు ఇవాళ రేపు 2 లక్షల రుణం ఇస్తుంది. ఆ 2 లక్షల రుణం తీసుకున్న వాళ్ళకు కనీసానికి ఇప్పటి వరకు కూడా ఒక 40% కూడా వాళ్ళ లెక్కల్లో అసలు మాఫే కాలేదు. ఏదంటే పేపర్కే కానీ లేకపోతే పబమాలకే కానీ వాళ్ళే ఏదో మేము మాఫీ చేసినామని చెప్పుకోవడం తప్ప ప్రజల్లో కానీ రైతులల్లో ఎటువంటి కూడా వాళ్ళు మాఫీ అయిందని ఎవరి సంతోషం కూడా సంతోషపడతలేరు. ఎందుకంటే మాఫీ అయింది కనీసానికి ఒక 22 నుంచి 25% వరకే మాఫీ అయింది. అదేవిధంగా అందరూ కూడా మీరు ఏ పద్ధతిలో మీరు ఎందుకంటే తగిన బుద్ధి చెప్తారు రేపు భవిష్యత్తులో స్థానిక ఎలక్షన్లో. ఎందుకంటే మీరు చెప్పింది మాఫీ 2 లక్షల క్రాప్ లోన్ మాఫీ చేస్తామన్నారు. అదేవిధంగా 2 లక్షల క్రాప్ లోన్ మాఫీ చేయాలి కానీ లేని కొరివిలు పెట్టి ఈ ఆర్థిక పరిస్థితి ఇబ్బందితోని మీరు ఏదో చేతులు దులుపుకుంటామంటే మాత్రం ఎవరు ఒప్పుకునేది లేదు. రేపు భవిష్యత్తులో తగిన బుద్ధి చెప్తారని, ఆ రైతులే తగిన బుద్ధి చెప్పి మిమ్మల్ని ఇంటికి పంపిస్తారని హెచ్చరిస్తున్నాం.